If proper decision is not taken, there is every likelihood of uh, arising legal conflict. కాబట్టి దయచేసి
Special officer
But he is not visiting.
వచ్చినాడు సార్ ఆ రోజు. అంటే మనం డీలిమిటేషన్ చేసే టూ డేస్ వచ్చినాడు.
Uh, మళ్ళీ again when is expected?
ఇప్పుడు ఈ లే- రేపు వస్తారు సార్. లెవెన్త్కి మనకు ఫైనల్ డేట్ కదా, రేపు వస్తారు
అంటే ఇప్పుడు వాస్తవంగా మేడం, నేను ఈ జీవో చూసాను నేను.
Sir.
Act number seventeen of twenty twenty five ఏదైతే ఉన్నదో, ఆ, మనం ఇప్పుడు జగిత్యాల పట్టణానికి చెందినటువంటి ఇండ్లు లేని నిరుపేద వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైతే ఉందో శాశ్వత గృహవసతి సౌకర్యం కల్పింప చేయాలనే భావనతో నూకపల్లి, బల్యాల రెవెన్యూ మండలం, అట్లే నర్సింగాపూర్లో government have acquired part of a land, government land ఉండే కొంత మిగిలింది కొంత అక్వైర్ చేసిండ్రు.
సార్. అవునవును.
చేసి దాదాపు నాలుగు వేల ఇల్లు నిర్మాణం చేసిండ్రు, డబుల్ బెడ్రూమ్ హౌస్.
మొత్తం నలభై ప్రభుత్వ మొత్తం నలభై సమస్య ఉంటుంది అందరూ కూడా.
జగిత్యాల పట్టణ మున్సిపాలిటీలో గతంలో నలభై ఎనిమిది మున్సిపల్ వార్డ్స్ కలిగి ఉంది. ఈ నలభై ఎనిమిది మున్సిపల్ వార్డ్స్ కలిగి ఉన్నటువంటి జగిత్యాల పట్టణం నుండి ఇండ్లు లేని నిరుపేద వర్గాలను గుర్తించి వారికి ఏదైతున్నదో సొంత ఇంటి స్థలాల కల్పనతో పాటుగా గృహ నిర్మాణ వసతి సౌకర్యం కల్పించాలని చెప్పని మరి అప్పుడు రెండు వేల తొమ్మిదిలో భావిస్తే, సరే అఫ్ కోర్స్ అది కొంత జాప్యమైనా కానీ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ కల్పనతో ఏదైతుందో అది మెటీరియల్ ఏదో. ఈ డబుల్ బెడ్రూమ్ ఇంటి లబ్ధిదారులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు లబ్ధిదారుల ఎంపిక చేయబడి ముప్పై ఐదు వందల మంది లబ్ధిదారులకు ఏదైతుందో ఇండ్లు అలాట్ చేసి వాళ్లకు మంజూరీ పత్రాలు పంపిణీ చేశారు. ఏ ముప్పై ఐదు వందల లబ్ధిదారులకు ఏదైతే లబ్ధిదారులకు ఏదైతే ఇండ్ల మంజూరీ పత్రాలు పంపిణీ చేయడం జరిగిందో వాళ్ళు ఈ ఇళ్లలో చేరిపోయినట్టుగా భావిస్తారు. They are expected to join, అక్కడ నివాసితం అయి ఉంటుందని చెప్పిన భావిస్తారు. సరే, మధ్యలో ఏదైతుందో కొంత మౌలిక సదుపాయాల కల్పనలో జాప్యం కావటము, సరే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతుందో గత ప్రభుత్వం కల్పించలేనట్టుగా మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి భావించడము, ఇలా మౌలిక సదుపాయాలు కూడా కల్పింపజేసినటువంటి పరిస్థితులలో ఈ ముప్పై ఐదు వందల లబ్ధిదారుల్లో దాదాపు ఒక వెయ్యి కుటుంబాల పైన చేరిపోయారు. ఇంకా అదర్స్ మిగతా వాళ్ళు కూడా ఏదైతుందో ఇది చేరిపోతుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతున్నదో ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ సంబంధించి ఏ ముప్పై ఐదు వందలు ఫిగర్ నేను ఎగ్జాక్ట్ కాకపోవచ్చు, లిటిల్ మోర్ ఆర్ లెస్. ఈ నూకపల్లి ఈ ఇండ్ల కేటాయింపుకు సంబంధించినటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ కాలనీని పరిగణలోకి తీసుకుంటూ గతంలో మనకున్న నలభై ఎనిమిది వార్డులు యాభై వార్డులు ఉంటుంది. ఇది క్లియర్ మెన్షన్ చేసి Jagtial including two B H K urban colony Nukapalli village of Malyal revenue mandal comprising survey number one seventy and Narsingapuram village of Jagtial revenue mandal comprising survey number two hundred. ఈ ఫిఫ్టీ అనేది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? జగిత్యాల మున్సిపాలిటీ గతంలో ఉన్న నలభై ఎనిమిది వార్డుల స్థానే యాభై వచ్చింది. అంటే రెండు వార్డ్స్ పెంచుతున్నారు. ఈ రెండు వార్డ్స్ పెంచడానికి ఏంటి ప్రతి ప్రాతిపదిక ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదిక. మీరు ఏ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదికన రెండు వార్డ్స్ పెంచుతున్నారో ఈ రెండు వార్డ్స్ ఎక్కడ నూకపల్లి పెంచాలి. ఈ రెండు వార్డ్స్ ఎక్కడ పెంచాలి? నూకపల్లి పెంచాలి. ఇప్పుడు వీళ్ళు మొన్న పబ్లిక్ చేసిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్ మున్సిపాలిటీ ఆ నూకపల్లిలో రెండు వార్డ్స్ పెంచకుండా ఇక్కడ పాత నలభై ఎనిమిది వార్డ్స్ ఉన్నాయి కదా, పాత నలభై ఎనిమిది ఏదైతే ఉందో వాటిని రీడివిజన్ చేసి యాభై చేసేది. ఆ నూకపల్లికి సంబంధించింది ఏదైతే ఉందో అది పట్టుకొచ్చి వార్డ్ నెంబర్ లెవెన్ లో ఏరియా మెన్షన్ చేసి, but their votes are not included. వాళ్ళ ఓట్స్ ఇంక్లూడ్ చేయలే, ఏరియా మెన్షన్ చేసి వార్డ్ నెంబర్ లెవెన్. అంటే సర్టెన్లీ ఆ ఓట్స్ కూడా it is deemed included, it is deemed included. ఇప్పుడు ఏమైపోయింది, మీరు నూకపల్లిలో ఏదైతే రెండు వార్డ్స్ కొత్తగా చేయవలసింది రూపొందించవలసింది రూపొందించక ఈ ఉన్న నలభై ఎనిమిది యాభై చేయడంతో ఏదైతున్నదో ఈ నలభై ఎనిమిది వార్డులు చిందరవందర అయిపోయాయి. All forty eight wards are disturb now. యాభై వార్డు చేయడంతో ఏదైతే ఈ నలభై ఎనిమిది వార్డులు అయితే గతంలో ఉన్నాయో ఇవన్నీ కూడా చిందరవందర అయిపోయి మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. టెక్నికల్లీ ఏదైతుందో ప్రభుత్వ ఆలోచన సూచనకు అనుగుణంగా ఏదైతుందో ఇక్కడ నూకపల్లిని రెండు అదనం చేయాలి. అక్కడ నూకపల్లి రెండు అదనంగా చేసి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళ పేర్లు అన్ని ఇక్కడ ఓటర్లకు నమోదై ఉన్నాయి. In different wards their names are mentioned. వాళ్ళ ఓటర్ లిస్టులలో ఇక్కడ వివిధ వార్డులలో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు. ఈ నలభై ఐదు వార్డులు వివిధ వార్డులలో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు. ఎవరికైతే మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగిందో ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ఓట్స్ ను అక్కడ షిఫ్ట్ చేసేస్తే అవి ఇక్కడ తగ్గుతాయి. ఒక్కొక్క వార్డులో యాభై ఓట్లు తగ్గే అవకాశం ఉంది. ఎండా తగ్గనండి యాభై అరవై వంద ఎంత కానీ కాక ఆ రెండు వార్డ్స్ ఏర్పాటు చేయబడితే ఇక్కడ మొత్తం నలభై ఎనిమిది ఇంటాక్ట్. ప్రభుత్వ నిబంధనలకు భిన్నంగా ప్రభుత్వ నిబంధనలను సలహాలు సూచనలను అనుకరించకుండా ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ జారీ చేయడం ఏదైతుందో అభ్యంతరకరంగా ఉన్నది. దీని పట్ల కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో టౌన్ పట్టణ కాంగ్రెస్ పార్టీ దీన్ని సుదీర్ఘంగా పరిశీలించి ఏదైతే భవిష్యత్తు లోపల ఈ నలభై ఎనిమిది వార్డులలో ఉండేటువంటి ఒక పౌరులకు ఏ విధంగా అసౌకర్యం కలగకూడదు రాబోయే ఎన్నికల లోపల ఆ నలభై ఎనిమిది వార్డులు అట్లాగే ఇంటాక్ట్ ఉంచుకుంటూ మీరు నూతనంగా రూపొందించేటువంటి ఒక రెండు వార్డులు ఏదైతుందో నూకపల్లికి ప్రతిపాదించాలి. అక్కడ రెండు వార్డులు మీరు అదనంగా ఏర్పాటు చేయండి, ఈ నలభై ఇట్లే ఉంటాయి. ఆ విధంగా చేయాలని చెప్పని ఇవాళ గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి ఏదైతుందో జగిత్యాల పట్టణ కాంగ్రెస్ వైపుకి వెళ్ళి నేను ఇవ్వడం జరిగింది.